ఉగాది పండుగ సందర్భంగా కర్ణాటక భక్తులు పాదయాత్రగా శ్రీశైలానికి చేరుకున్నారు.
శ్రీ భ్రమరాంబ అమ్మవారి పుట్టినిల్లైన కర్ణాటక రాష్ట్రం నుంచి పుట్టింటికి చెందిన అన్నదమ్ములైన వారు, వారి అక్క చెల్లెళ్ళు, అమ్మనాన్నలుగా భావించే వారంతా ప్రతి ఏటా శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్లి శివయ్యను దర్శించుకుని అల్లుణ్ణి పలకరించి వస్తుంటారు. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. కర్ణాటక నుంచి శ్రీశైలానికి భక్తులు 3 రోజుల నుండి కాలినడక యాత్ర ప్రారంభమైంది. కర్ణాటకలోని బాగల్కోటే, విజయపుర, జమకండి, గదగ్, ధార్వాడ, హునగుంద తదితర ప్రాంతాల నుండి భక్త సమూహం వివిధ మార్గాల్లో ఉగాది నాటికి చేరుకునేలా ఏప్రిల్ 9వ తేదీ వరకు 10 రోజుల పాటు తమ మొక్కులు తీర్చాలంటూ ఓం నమఃశివాయ అంటూ మల్లయ్య విగ్రహం మోసుకొని పాదయాత్ర చేస్తున్నారు. కొంతమంది కన్నడ భక్తులు కాళ్లకు కర్రలు కట్టుకొని నడుస్తున్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటలు ప్రారంభమైన పాదయాత్ర ఉదయం 11 గంటల వరకు, తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కొనసాగుతుంది. కాలినడకన వచ్చే భక్తులకు కర్నూలు జిల్లాలో ప్రతి గ్రామంలో అడుగడుగునా అన్నదానం, తాగునీరు, ఉచిత వైద్యం, ఉచిత వసతిని ఏర్పాటు చేయడం జరిగింది.